ప్రభు నీ జీవితంలో కోరుకుంటున్నాడు. ఎంతకాలం అవుతుందో మనం ఒక ఫలించలేక. ఈ యజమానులు కొన్ని సంవత్సరాలు బట్టి నిన్ను నన్ను అన్ని కొన్ని సంవత్సరాలు బట్టి ప్రభు చూస్తున్నాడు. ఇంకా ముందుకు వస్తావేమో. రక్షణ తీసుకుని ఎక్కడ రక్షణలో వెనకబడిపోయాము. ఉదయకాల ప్రార్థన చేయక ఎన్ని దినాలు అయిపోయిందో, వాక్యం చదవక ఎన్ని దినాలు అయిపోయిందో. కొంతమంది మందిరానికి రాక ఎన్ని సంవత్సరాలు, ఎన్ని దినాలు, నెలలు, సంవత్సరాలు, రోజులు గడిచిపోయిందండి. ఎందుకంటే వాళ్ళు క్రిస్మస్ పండగకి, 31కి, 1కి పండగ భక్తులు వీళ్ళు. ప్రభు నీ కోసం నా కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టండి. నీ కోసం నా కోసం ప్రభు రక్తం కార్చి ప్రాణం పెడితేనండి. ఆదివారం ప్రార్థన రమ్మంటే కొంతమంది అంటారు, పాస్టర్ గారండి బిజీ అండి అంటారు. బిజీ.